డీటెయిల్స్ చూద్దాం. నీతి ఆయోగ్ 9వ గవర్నింగ్ కౌన్సిల్ సమావేశం ఇవాళ జరగనుంది. మరి మోదీ 3.0లో ఫస్ట్ నీతి ఆయోగ్ అజెండా ఏంటి? డుమ్మా కొట్టేదెవరు? నిరసన స్వరం వినిపించేదెవరు? ఏపీ ప్రతిపాదనలేంటి?
ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన ఇవాళ నీతి ఆయోగ్ సమావేశం జరగనుంది. వికసిత్ భారత్ ఎట్ 2047 అనే థీమ్తో ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్ కల్చరల్ సెంటర్లో నీతి ఆయోగ్ 9వ గవర్నింగ్ సమావేశం జరుగుతుంది. భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలనే లక్ష్యంతో ఈ థీమ్ను ఎంపిక చేశారు. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో తిరిగి ఎన్డీఏ కూటమి విజయం సాధించిన తర్వాత జరుగుతున్న మొదటి సమావేశం కావడంతో ఇవాటి నీతి ఆయోగ్ మీటింగ్కు ప్రాధాన్యం ఏర్పడింది. ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ నిలవాలనే టార్గెట్ను మోడీ ప్రభుత్వం పెట్టుకుంది. 2047 నాటికి ఈ లక్ష్యాన్ని సాధించడానికి కేంద్ర రాష్ట్రాల మధ్య పరస్పర సహకారాన్ని మరింత వేగవంతం చేయడంతో పాటు గ్రామీణ, పట్టణ జనాభా జీవన ప్రమాణాలను పెంచేందుకు తీసుకోవాల్సిన చర్యలపైన నీతి ఆయోగ్ సమావేశంలో చర్చించనున్నారు. ఇక కేంద్రం ఇటీవల పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఎన్డీఏ మిత్రపక్షాలకే ఎక్కువ నిధులు కేటాయించారని, విపక్ష పాలిత రాష్ట్రాలను పట్టించుకోలేదని ఇండియా కూటమి ఆరోపిస్తోంది. కేంద్రం చూపిన వివక్షకు నిరసనగా నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరిస్తామని కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల సీఎంలు ఇప్పటికే ప్రకటించారు. మరోవైపు రాష్ట్రాల పట్ల వివక్ష చూపారని ఆగ్రహంతో రగిలిపోతున్న మరికొందరు విపక్ష సీఎంలు నీతి ఆయోగ్ వేదికగా తమ నిరసన స్వరం వినిపించేందుకు రెడీ అవుతున్నారు. బెంగాల్ సీఎం మమతా బెనర్జీ రాష్ట్రాలకు జరిగిన అన్యాయంపై నీతి ఆయోగ్లో నిలదీస్తానని స్పష్టం చేశారు. దీంతో నీతి ఆయోగ్ మీటింగ్ వాడి వేడిగా సాగడం ఖాయంగా కనిపిస్తోంది. ఇక ఇవాల్టి సమావేశంలో పాల్గొనేందుకు ఏపీ సీఎం ఢిల్లీకి చేరుకున్నారు. వికసిత్ భారత్ 2047 ఎజెండాగా జరిగే నీతి ఆయోగ్ భేటీలో ఏపీ అభివృద్ధిపై ప్రస్తావించబోతున్నారు chandrababu. ఇందుకోసం వికసిత్ AP 2047 vision document రూపకల్పన కూడా చేసింది ఏపీ ప్రభుత్వం. వికసిత్ ఏపీలోని అంశాలను నీతి ఆయోగ్ సమావేశంలో ప్రస్తావిస్తారు chandrababu. వికసిత్ ఏపీ లక్ష్య సాధనకు అమరావతి, పోలవరం ప్రాజెక్టులు ఏ విధంగా ఉపకరిస్తాయో చెప్పనున్నారు. ఏపీలో ప్రైమరీ సెక్టార్ పరిధిలోకి వచ్చే వ్యవసాయం, ఆక్వా రంగాలకు ఉన్న అవకాశాలను నీతి ఆయోగ్ సమావేశంలో చర్చిస్తారు. జీడీపీ గ్రోత్ రేట్ పెరుగుదలకు తాము పెట్టుకున్న టార్గెట్, చేపట్టనున్న ప్రణాళికలను వివరించనున్నారు chandrababu. డిజిటల్ కరెన్సీ ఆవశ్యకతను కూడా నీతి ఆయోగ్ ముందు పెట్టనున్నారు.